హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సుభాష్, ప్రకాష్ మాత్రం తమలో తాము నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి అడుగుతుంది, ఎందుకండి మీలో మీరే నవ్వుకుంటున్నారు? జోకేదైనా ఉంటే మాకు కూడా చెప్పచ్చు కదా అని అంటుంది అపర్ణాదేవి. అమ్మో అపర్ణ, ఆ జోకు చెప్పడం కాదు, నువ్వు చూస్తే అంతే సంగతులు. ఇంతకీ అందరూ లేచి హాల్లో కూర్చున్నారు, మన కోడలి పిల్ల మాత్రం కనిపించడం లేదు అని అంటారు సుభాష్. ఏముంది బావగారు, ఈ మధ్య ఆఫీస్కి వెళ్తుంది కదా, అందుకే ఇంట్లో పనులు నేనెందుకు చెయ్యాలే అని చెప్పి కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, ఎందుకిలా మాట్లాడుతున్నావు? ఒక మనిషి ఐదింటికే లేచి వాకిట్లో ముగ్గు పెట్టి ఇంట్లో అందరికీ కావలసిన పనులన్నీ చేస్తుంది. ఈరోజు చేయలేదంటే అసలు కారణమేంటి అన్నది తెలుసుకోవాలి కానీ కళ్ళు నెత్తికెక్కాయి, చెవులు ఎక్కడికో వెళ్ళాయని అనకూడదు. ఏంటి అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, మీరు ఇలాగే అంటారు. మేము ఎవరైనా కాఫీ పెట్టినా అలాగే ఇక మా కోడలు టీ చేసినా ఎవ్వరూ తాగరు. అదిగో కావ్య చేస్తేనే తాగుతారు. అలాంటప్పుడు తను నేర్పించింది కాకుండా ఇదిగో ఇలా ఎప్పుడో ఒకసారి మనం తన పైన ఆధారపడేనట్టు చేస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కావ్య కిందికొస్తూ అందరూ క్షమించాలి అని అంటుంది. నువ్వెందుకమ్మా క్షమాపణ అడగాలి? నువ్వు నీ పనులు ఎప్పట్లాగే చేస్తున్నావు, ఈరోజు కొంచెం లేట్ అయింది అంతే కదా అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రుద్రాని అనామికకి చెప్తూ ఉంటుంది, చూడు అనామిక, ఈరోజు నీకు ఫస్ట్ నైట్ జరిగిపోయింది. కవి కళ్యాణ్ నీ గ్రిప్పులోకి వచ్చేసినట్టే అనగానే నా ముఖం ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అయితే గ్రిప్పులోకి రావడం ఏంటి? ఎప్పుడు గ్రిప్పులోకి రారు. అందంగా ఉన్నట్టు ముందు వెరవేసి తర్వాత నా సొంతం చేసుకుంటాను, నేను చెప్పినట్టు వినేటట్టు చేసుకుంటాను. ముందు కార్యమైపోతే ఇంకేం మాట వింటారు? ఆంటీ, మీరు ఎప్పుడో పాతకాలం పద్ధతులు ఫాలో అవుతున్నట్టున్నారు, ఇప్పుడు ట్రెండ్కి తగ్గ తయారవుతున్నారు కానీ ఆలోచన మాత్రం పాతదిలాగుంది. ఇప్పుడు చూడండి, మా అత్తయ్యకి చెప్పాల్సినవి చెప్పుకొని వస్తాను అనగానే ఏం చెప్తావు అని చెప్పి అంటుంది. సరే ఇక్కడే ఉండండి, మా అత్తగారిని తీసుకొని వచ్చి అడగాల్సింది అడుగుతాను అని చెప్పి అంటుంది అనామిక. సరే సరే, ఈ మధ్య ధాన్యలక్ష్మి కూడా నా అలాగే మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి నేను అనామిక ఒక్కటైతే మా వదిన తన కోడలు అందరూ ఉష్కాకే అని మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇక ధాన్యలక్ష్మి, ఏంటి రుద్రాని ఎందుకు పిలిచావు? అనామిక ఏం కావాలమ్మా అని అడుగుతుంది. అత్తయ్య, కళ్యాణ్కి నాకు పెళ్ళయింది, నా ఫ్రెండ్స్కి ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాను. పెద్ద హోటల్లో మన ఫ్యామిలీ స్టేటస్ ప్రకారం ఎంతగా ఖర్చు పెడితే అంత హుందాతనం వస్తుంది. అందుకే నాకు డబ్బులు కావాలి. మీ అబ్బాయికి ఉద్యోగం ఉండదు, నాకు కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడు నాకు డబ్బులు కావాలి అని అంటుంది. అయ్యో అనామిక, డబ్బులే కదా అని చెప్పి హాల్లోకి రమ్మంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఏవండి నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వండి అని అంటుంది ధాన్యలక్ష్మి ప్రకాష్తో. ఏంటి లక్ష రూపాయలా? ఎప్పుడు అడగను నువ్వు లక్ష రూపాయలు అడుగుతున్నావు, ఎందుకే అని అంటారు. ఎందుకేంటి, నా కోడలికి అవసరం, నేను ఇవ్వాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. మరి నీ అకౌంట్లో ఉన్నాయి కదా, అవి ఇవ్వు అని అంటారు. అయినా లక్ష రూపాయలు దేనికి అనగానే, మొన్న డెబ్బై వేలు ఆ కావ్య చీరలు కట్టుకొని టిప్పుటాపుగా రెడీ అవ్వడానికి ఎంతగా డబ్బులు పోసినా మీరు మాత్రం ఎవ్వరూ ఏమనలేదు. ఇప్పుడు నేను లక్ష రూపాయలు అడిగినందుకు నాకు తీసుకోమనకుండా ఇలా మాట్లాడతారా? చూడండి అత్తయ్య, మీ అబ్బాయి కనీసం కోడలికి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. నా కొడుకేమో ఇంట్లో పనికి, ఆ మహారాణి ఇంటికి ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళగానే ఇదిగో నా కోడలు పని మనిషి, ఏం జరుగుతుంది అనగానే ధాన్యలక్ష్మి ప్రతి చిన్నదానికి కావ్య మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు? ఇది మీకు సంబంధించిన విషయము, ఇంట్లో వాళ్ళందరికీ ఎందుకు కలుపుతున్నావు? నీకు ప్రకాష్ గురించి తెలుసు కదా, వాడు పని చేయడమే గాని ఇదిగో ఇలా భార్యకి డబ్బులిచ్చి షాపింగ్లకి తీసుకెళ్ళి అలాంటిదేమీ ఉండదు. ఎందుకంటే వాడు మర్చిపోతాడు కాబట్టి. అపర్ణ చేతిలో తాళాలు ఎందుకిచ్చాను? పెద్ద కోడలిగా అధికారంతో పాటు ఇంటిని చక్కగా సరిదిద్దుతుందని. ఇప్పుడు అపర్ణని ఎందుకు నువ్వు డబ్బులు అడగటం లేదు? ఇంతకు ముందు చీటికి మాటికి అక్క ఇది కావాలి అది కావాలి అని చక్కగా చెల్లెల కంటే ఎక్కువగా అడిగేదానివి. ఈ మధ్య ఎందుకిలా మారిపోయావు అనగానే, అక్కని ప్రతిసారి అడుగుతుంటే నా కోడలి దగ్గర నాకు చిన్నతనంగా ఉందత్తయ్యా. అంటే లక్ష రెండు లక్షలకి ఇంటిని వాటాలేయమంటావా అనగానే, అత్తయ్య నేనలా ఎందుకంటాను అని అంటుంది ధాన్యలక్ష్మి. మరి నువ్వు చెప్పే మాట ప్రకారం అలాగే ఉంది అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య నాకు అధికారం ఇచ్చారు, నన్ను అధికారంలో నిలబెట్టారు, ఈ ఇంటిని చక్కదిద్దే బాధ్యతలు నాకు అప్పగించారు. ఇక నా బాధ్యతల్ని నేను నా కోడలికి ఇవ్వాలనుకుంటున్నాను. అమ్మ కావ్య అని అంటారు. అత్తయ్య అనగానే, చూడు కావ్య, ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్తో పాటు ఇంటిని కూడా బాధ్యతగా చూసుకోవాలి. ఇదిగో ఈ తాళాలు, ఇప్పటి నుండి ఇంటిని ఎవరికి కావాల్సినవి వాళ్ళకిస్తూ అసలు అవి ఎందుకు కావాలి, దేనికోసం, అది ఇంటికి అవసరమా లేకపోతే అనవసరపు ఖర్చులు ఏమైనా పెడుతున్నారా అన్నది నాలుగు విధాలుగా చూసుకుంటూ డబ్బులిచ్చి నువ్వే అన్నీ చెయ్యాలి అనగానే, అత్తయ్య నాకు అధికారం అంటే ఇష్టం లేదు అని అంటుంది. ఇది అధికారం కాదు, బాధ్యత.
ఈ ఇంటి పెద్ద కోడలిగా నేను చేశాను, ఇప్పుడు ఈ ఇంటి పెద్ద కోడలి కోడలిగా నువ్వు చేయాలి. ఇదిగో తాళాలు, వద్దు అని అన్నావంటే బాగోదు అని అంటుంది. అత్తయ్య అది కాదు, ఇప్పటికే ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి అందరూ ఏదో విధంగా బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళని అనగానే ఎవరు బాధపడతారమ్మా? ఇంటికి కోడలిగా అడుగు పెట్టావు, రాజ్ భార్యగా ఆఫీస్కి వెళ్తున్నావు. ఇప్పుడు అపర్ణ నిన్ను కోడలిగా అంగీకరించి తన బాధ్యతలు నీకు అప్పగిస్తుంది. ఇంకా అపర్ణ చెయ్యాలంటే కాదు, అన్నీ నువ్వే చూసుకోవాలి, ముందు తాళాలు తీసుకో అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్య తాళాలను తీసుకుంటుంది. ఇక రుద్రాని, ధాన్యలక్ష్మి, అనామిక ఒక్కసారిగా షాక్ అవుతారు. లక్ష రూపాయలు నువ్వు అడిగినందుకు వదిన పంతం కొలిది కావ్య చేతిలో తాళాలు పెట్టింది వదిన. ఏంటి ధాన్యలక్ష్మి, ఏంటి మనకి పరిస్థితి అని అంటుంది గొనుక్కుంటూ రుద్రాని. నాకు అదే అర్థం కావట్లేదు. ఇక నుండి కావ్యని చేతులెత్తి మనం డబ్బులు అడగాలన్నమాట అని చెప్పి, అత్తయ్య ఇది న్యాయంగా లేదు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, న్యాయం అన్యాయం గురించి మాట్లాడొద్దు. పెద్ద కోడలిగా తన బాధ్యత తన కోడలికిచ్చింది, నీ బాధ్యత నీ కోడలికిచ్చుకో. నీకు లక్ష రూపాయలు కావాలన్నావు, కావ్యని అడిగి తీసుకువెళ్ళండి, అంతవరకే. చిన్న విషయాలకి పెద్ద విషయాలకి ఇంట్లో గొడవలు పడితే అస్సలు బాగోదు అని చెప్పి ఇందిరాదేవి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆలోచిస్తూ ఉంటారు. మమ్మీ చెప్పిన మాటల్ని నేను సీరియస్గా ఎందుకు తీసుకోవటం లేదు? అవును, ఆ కావ్య ఆఫీస్కి వెళ్తుంది, దాన్ని చూస్తూ ఉంటే ప్రతిరోజు టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు రాజు విషయంలో ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు. రాజు మంచోడు కదా, రాజు గురించి కావ్య ఆలోచిస్తుందా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఎదురుగా ఒక అతను వచ్చి గుద్దైపోతూ ఉంటారు. ఏ ఆగు, ఏంట్రా కళ్ళు నెత్తి మీదకెక్కాయా అనగానే, అవును నెత్తి మీదే ఉన్నాయి. ఏ నీ కళ్ళు కూడా నెత్తికెక్కించుకుంటావా అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నీ భార్య అనగానే, ఒరే భార్యల గురించి మాట్లాడద్దు, నా భార్య పిచ్చ టార్చర్ పెడుతుంది అనగానే, నీ భార్య టార్చర్ మాత్రమే పెడుతుంది, నా భార్య ఇంకొకటితో తిరుగుతుంది అనగానే, వాట్, మరి అలాంటప్పుడు తనకి విడాకులు ఇవ్వచ్చు కదా, ఇలా మాలాంటోళ్ళు ఎందుకు కు ముందు వెనక చూడకుండా గుద్దైపోతున్నావు అని అంటారు రాహుల్. మరేం చేయను, అదేమో గోల్డెన్ స్పూన్తో పుట్టింది, ఇక తిరిగేవాడు కూడా గోల్డెన్ స్పూనే. ఎందుకంటే Swaraj group of industry Raj Raj అనే బాయ్ ఫ్రెండ్తో తిరుగుతుంది. ఇక వాళ్ళని నేనేం చెయ్యాలి బాసు, వాళ్ళే నన్ను ఏదైనా చేస్తారు. రేపో మాపో విడాకులు కాగితాలపైన సంతకం పెట్టకపోతే నన్ను సీక్రెట్గా తీసుకువెళ్ళి ఏ నదిలోనో బావిలోనో తోచేసినా అడిగేవాళ్ళు లేరు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాహుల్. ఏంటి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రాజ్తో నీ భార్య తిరుగుతుందా, నీ భార్య పేరేంటి అనగానే, ఏ అంటే నా భార్య ఎలా కనపడుతుందిరా అనగానే, హే ముందు చెప్పు నీ భార్య పేరేంటి అనగానే శ్వేత అనగానే, శ్వేతనా ఎక్కడో విన్నట్టుంది, ఓ చిన్ననాటి స్నేహితురాలు, రాజ్ తను క్లాస్మేట్స్, నేను కూడా క్లాస్మేట్స్నే కానీ నాతో తను సరిగా ఉండేది కాదు. అంటే వాళ్ళిద్దరిది స్నేహం మాత్రమే కదా, ఒకవేళ ప్రేమిస్తే రాజ్ కావ్య మెడలో ఎందుకు తాలిబొట్టు కడతారు, స్వప్నని పెళ్లి చేసుకుంటానని ఎందుకు ప్రేమిస్తాడు, వీడేదో తప్పుగా అర్థం చేసుకున్నాడు, అదే నాకు కావాలి అని చెప్పి రాజ్ నాకు బాగా కావలసిన వాడు, రాజ్కి నేను చెప్తాను అనగానే, ఓ నీకు కావలసిన వాడా, ఇంకే నా భార్యకి వాడికి పెళ్లి చేద్దులే అనగానే, అదేం కాదులే నేను మాట్లాడతాను, ఇంతకీ నీ భార్య నిజంగా రాజ్తో తిరుగుతుందని అనుమానపడుతున్నావా భ్రమపడుతున్నావా అనగానే, ఏం పడుతున్నానో నాకు తెలీదు, కానీ వాళ్ళిద్దరూ విడిపోవాలి, నా భార్య నాకు కావాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, కొడుతున్నాను, తిడుతున్నాను, నానా మాటలంటున్నాను, అయినా సరే అని చెప్పి అనగానే, సరే నీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, ఇక నుండి నీ భార్య ఆ రాజుతో తిరగదు సరేనా అని అంటారు. నీ మాట ఎలా నమ్మాలి అనగానే, నమ్మాలి, ఒక పది రోజులు నాకు టైం ఇస్తే నీ భార్య నీకు సొంతమవుతుంది సరేనా అని అంటారు రాహుల్. సరే సరే అని చెప్పి ఇక శ్వేత భర్త తన ఫోన్ నెంబర్ ఇచ్చి, ఈడేంటి నాకు హెల్ప్ చేస్తాడు, నా భార్య మంచిదే కానీ అని చెప్పి అక్కడి నుండి ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి చేరుకుంటారు. ఈ కళావతి ఇంకా రాలేదు, ఈరోజు శ్వేతని కూడా ఇక్కడికి రమ్మంటాను, ఒక వారం రోజులు శ్వేతతో క్లోజ్గా ఉంటే తన మనసు విరిగిపోతుంది. ఈ మధ్య తాతగారు ఆరోగ్యం కూడా కుదుటపడింది. ఇక తాతగారు కూడా నా మనసుకు నచ్చిన భార్యతో నేను ఉండలేను అని చెప్పి విడాకులు ఇస్తాను తాతయ్య అని చెప్పి అంటాను. వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇక కళావతి పరిస్థితి ఇక్కడ పది సంవత్సరాల అగ్రిమెంట్ రాసిచ్చారు కదా మా డాడీ, పది సంవత్సరాలు ఇక్కడే డిజైనర్గా వర్క్ చేస్తుంది, తనకి నచ్చిన అబ్బాయిని ఇచ్చి నేనే పెళ్లి చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రాజ్. అయినా చాలాసేపు అయింది కదా, ఇంకా రాలేదేంటి, ఈరోజు రాని మంచి క్లాస్ ఉంటుంది, ఉద్యోగం అంటే ఆటలుగా కనిపిస్తుందా, నాపై ఎంక్వైరీ గురించి ఆఫీస్కి వస్తున్నట్టు ఇంట్లో మమ్మీకి డాడీకి తెలీదు, కానీ ఈరోజు అడిగి కడిగేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య ఆఫీస్కని బయలుదేరి ఇటువైపు నుండి నరుక్కొస్తుంటే అస్సలు అవటం లేదు, అటువైపు నుండే నరుక్కొస్తాను అని శ్వేత ఇంటికి బయలుదేరుతుంది కావ్య. శ్వేత వంట చేస్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా కావ్యతో మాట్లాడతాను, నా జీవితంలాగా కావ్య జీవితం అవ్వకూడదు, ఈ రాజెందుకు ఆ అమ్మాయితో అలా ప్రవర్తిస్తున్నారు, తను పాపం తన మనసుకి సర్ది చెప్పుకోలేక కోపంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే శ్వేత భర్త వస్తారు. ఒసే శ్వేత, ఈ రోజు నుండి ఆ రాజుగాడి ఆటలు నీ ఆటలు కట్టవబోతున్నాయి. నాకు విడాకులిచ్చి వాడితో సెటిల్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఇకపై నీ ఆటలు సాగవు అనగానే, చూడు అరవింద్, ఇలా తప్పుగా మాట్లాడవంటే మర్యాదగా ఉండదు. ఎప్పటికీ రాజు నాకు ఫ్రెండ్ మాత్రమే, మంచి ఫ్రెండ్ మాత్రమే అని అంటుంది శ్వేత. ఓ నువ్వు కథలు చెప్తావు, వాడేమో కవితలు చెప్తాడు, మీ ఇద్దరికీ ఉంటుందిలే ఇకపై మీ ఇద్దరూ అని చెప్పి ఇక శ్వేత భర్త వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. పాపం శ్వేత బాధపడుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కావ్య వచ్చి, హలో కొంచెం డోర్ ఓపెన్ చేస్తారా శ్వేత గారు అని అంటుంది. కావ్య ఏంటి నా ఇంటికి వచ్చింది? అయ్యో పాపం రాజ్ విషయంలో తను చాలా బాధపడుతుంది. ఈరోజు ఎలాగైనా తన్ని కూల్ చేస్తాను, రాజ్ గురించి నిజం చెప్పేస్తాను అని చెప్పి, రా కావ్య కాఫీ తాగుతావా అనగానే, కాఫీ తాగను గాని ఇప్పుడు మీ ఇంటి నుండి బయటికి వెళ్ళినవాడు మీ భర్తే కదా అని అంటుంది. అవును, మరి మీ భర్త ఊరి మీద పడి భర్తలు ఎవరెవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారని చెప్పి వీడియోస్ వాట్సాప్లో పెడుతున్నారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు కావ్య అని అంటుంది శ్వేత. నిజమే మాట్లాడుతున్నాను. అసలు నీ భర్త మంచివాడో నువ్వు మంచిదానివో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. కావ్య ఈరోజు నీకు నిజం చెప్తాను అనగానే, ఎవరి కోసం? మా ఆయన కోసం నువ్వు నిజం చెప్తావా? నువ్వు నిజం చెప్తే వినే పరిస్థితిలో నేను లేను. నా భర్త ఎలాంటివాడో నాకు తెలుసు. మీరెవరు తనకి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఒకటి తెలుసా, మా అక్కని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న నా భర్త పెళ్లి పీట్లపై నుండి మా అక్క వెళ్ళిపోతే నా ముఖం చూడకుండా కుటుంబ గౌరవం కోసం నా మెడలో తాలిబొట్టు కట్టారు. అలాంటి నా భర్త తప్పు చేస్తాడంటే నేను కల్లో కూడా నమ్మను. కానీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఆడవారు వంటింట్లో కుందేలు కాదు. భర్త ఒకవేళ శాడిస్ట్ అయితే నువ్వు కూడా ఎదురు తిరగాలి, భర్తని మార్చుకోవాలి. నువ్వు ఇలా భర్త వార్నింగ్ ఇస్తుంటే లోపల కుమిలిపోతూ ఎవరో ఒకరి సహాయం కోసం ఎదురు చూడకూడదు. ఆడవాళ్ళ చేతుల్లో లేడీస్ ఫింగర్ అంటారు, కానీ ఆ చేతులే ఎన్నో కాపురాలని ఎన్నో సాహసాలని చేశాయి. నువ్వు ఇలా భర్త బెదిరించగానే భయపడుతూ నా భర్త అండ తీసుకోవడం కాదు, నువ్వు కూడా మనిషివే, నీకు ఒక మనసుంది అని చెప్పి ధైర్యంగా ముందుకు వెళ్ళు. అంతేగాని అటువైపు నా భర్తని వీధిలోకి లాగాలని చూస్తే అస్సలు ఊరుకోను. చూడు శ్వేత, నువ్వు నీ భర్తకి ఎదురు తిరుగు, అప్పుడు ఖచ్చితంగా నువ్వు తప్పు చేయలేదని తను నమ్ముతాడు. ఇలా ఎదురు తిరగకుండా ఏడుస్తూ నా భర్తకి నువ్వు చెప్పుకుంటే చూసే వాళ్ళకి అసహ్యంగా అనిపిస్తుంది అని వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. నిజంగా కావ్య చాలా తెలివైంది, ధైర్యవంతురాలు. నేను చదువుకొని కూడా ఇంత పిరికితనంగా బతుకుతున్నానా?
నా మనసుకి ఏం కావాలి అన్నది నాకు తెలుసు. దానికోసం ఎంత దూరమైనా నేను వెళ్ళాలి. ఇలా భయపడుతూ ఏడుస్తూ ఎదుటివారు ఏమైనా అనుకుంటారేమోనని ఇలా ఉండకూడదు. కావ్య చెప్పినట్టు ధైర్యంగా ఉండాలి. నా హక్కు కోసం నేను పోరాడతాను అని మనసులో అనుకుంటుంది శ్వేత. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.